Hi friends, welcome to Mani Sarees saress. ఇది వచ్చేసి డైలీ వేర్ కాంబినేషన్ అండి. హెవీ క్వాలిటీలోనే డైలీ వేర్ కాంబినేషను. కలర్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి అండి. ప్రతి ఒక్కరికి కూడా మీకు మెసేజ్ ద్వారా తెలపడం అనేది జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నది కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండ్ గ్రీన్ బార్డర్తో వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది రావడం జరుగుతుందండి. పళ్ళు కూడా ఉంటుంది ఇలాగూ. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. హెవీ క్వాలిటీలోనే డైలీ వేర్ కాంబినేషన్ శారీస్ అండి. చాలా చాలా మెత్తగా సాఫ్ట్గా ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మెరూన్ అండి. గ్రీన్ బోర్డర్ అనేది వస్తుంది. వచ్చేసి navy blue colour pink border కాంబినేషన్తో వస్తున్నాయి. ఇది వచ్చేసి మెంతి కలర్ అండి. మెరూన్ కలర్ బోర్డర్ అనేది వస్తుంది. శారీస్ అన్నీ కూడా కలెక్షన్ అయితే కనుక చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీటి కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్టేనండి. ఓన్లీ 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్నా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. కలర్స్ అయితే కనుక 8 కలర్స్ అనేది ఉన్నాయండి. ఇది టమాటా కలర్కి అండ్ గ్రీన్ బార్డర్ కాంబినేషన్. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. వైలెట్కి ఎల్లో కాంబినేషన్ రావటానికి చాలా చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ ఉంటుంది. చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్తో రావటం జరిగింది. సింపుల్ ఫంక్షన్స్కి అయితే కనుక చాలా బాగుంటాయండి ఇవైతే. నెక్స్ట్ వచ్చేసి ఇది గాజువన్న గ్రీన్కి మెరూన్ బార్డర్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమే. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.